నా పేరు రామాంజనేయులు. మేము బుడ్డపల్లిలో ఉంటున్నాం. మేము బుడ్డపల్లి నుంచి తుమ్మల చెరువు స్కూ హై స్కూల్కి రావాలంటే చాలా సేపు పడుతుంది. మూడు కిలోమీటర్లు రావాలి నడుచుకుంటా. కొంతమందికి నడుచుకొని రావాలంటే ఇబ్బంది అవుతుంది. మాకు సాయంత్రం ఎగస్ట్రా క్లాసులు ఉన్నప్పుడు, రాత్రిపూట అయినప్పుడు ఇంటికాడ అమ్మోళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రభుత్వం దీని మీద చర్చ తీసుకొని రెండు బస్సులైనా ఒక ఆటో అయినా పెట్టాలని కోరుతున్నాను.
అంటే ఎన్ని కిలోమీటర్లు మీ ఊరు నుంచి మీ స్కూల్కి?
మూడు కిలోమీటర్లు.
ఎంత టైం పడుతూ ఉంది?
ఒక గంట పట్టిద్ది.
అంటే మీరు ఎలా రోజు ఎలా వస్తారు?
కొంతమంది నడుచుకుంటూ వస్తారు, కొంతమంది సైకిల్ మీద వస్తారు.
ఎంతమంది మీ ఊరు నుంచి ఎంతమంది వెళ్తారు రోజు?
ఒక డెబ్బై మంది అటు పడుతుంది.
నా పేరు రాజ్యలక్ష్మి. నేను పదో తరగతి చదువుతున్నాను. మాది సూరేపల్లి గ్రామం. మేము అక్కడి నుంచి రావడానికి చాలా కష్టంగా ఉంది. మాకు రోజు మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. మేము వచ్చేటప్పుడు పాములు పాములు కుక్కలు అలాంటివి ఎదురొస్తున్నాయి. చాలా భయంగా ఉంది మాకు అక్కడి నుంచి రావడానికి. మళ్ళీ స్టడీ అవర్స్ ఉన్నప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వర్షాలు పడేటప్పుడు బుక్స్ అన్నీ తడుచుకుంటూ ఉన్నాయి. ఇందువల్ల మాకు గవర్నమెంట్ ఏదైనా సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
అఖిల, నేను చదువుతుంది ఎయిత్ క్లాస్. బుడ్డపల్లి నుంచి తుమ్మల చెరువుకి స్కూల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. రోజు మూడు కిలోమీటర్లు నడవాల్సి నడవాల్సి వస్తుంది మాకు. మాకు బస్ అయినా ఆటో అయినా పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు చెన్నయ్య, నాది కేతగుడిపి. ఇక్కడ తుమ్మల చెరువు జెడ్పిహెచ్ఎస్ చదువుతున్నాను, టెన్త్ క్లాస్. మా ఊరి నుంచి తుమ్మల చెరువు మూడు కిలోమీటర్లు. రావడానికి ఎనిమిదింటికి కదిలితే తొమ్మిదిన్నర అవుతుంది. సాయంత్రం స్టడీలు ఐదింటి నాలుగింటి నుంచి ఐదింటి దాకా పెట్టా ఐదింటి దాకా పెట్టారు. వర్షం వస్తే తడిచిపోతున్నాం. అక్కడ మొత్తం గుట్ట అడవిలాగా ఉంటుంది. పుట్టలు చీమలు ఎటు నుంచి ఎటు వస్తుందో చెప్పలేము. దయచేసి ఆటో అయినా బస్సు అయినా కల్పించండి సార్.
పిల్లలకు రావటానికి రవా రవాణా సరైన రవాణా లేదు. ముళ్ళ కంప, పందులు, పాములు ఇలాంటివి. సూర్యపల్లి నుంచి రెండు కిలోమీటర్లు జెడ్పీ హై స్కూలు, కేతగుడి నుంచి రెండు కిలోమీటర్లు జెడ్పీ హై స్కూలు, బుడ్డపల్లి నుంచి మూడు కిలోమీటర్లు జెడ్పీ హై స్కూలు. వీళ్ళు ఇక్కడ పిల్లలు రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బంది ఉంది. వాన వాన వర్షాలు వస్తే పిల్లలు మళ్ళీ రిటర్న్లో వెళ్ళాలన్నా చాలా దారు దారుణంగా ఉంటుంది వ్యవహారం. ఈ జిల్లా పరిషత్ స్కూల్కు వెళ్ళాలన్నా రావాలన్నా చాలా ఇబ్బంది ఉంది పిల్లలకు. ఆ పిల్లల భవిష్యత్తులు, రాబోయే భవిష్యత్తుల కోసమైనా వాళ్ళకు బస్సు సౌకర్యం కలిగించి అప్ అండ్ డౌన్ ఉదయం వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం ఆ పిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేర్చేటట్టు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీనిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వారు కోరుచున్నాము.